ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వైశాఖ శుక్ల ఏకాదశి, దీనినే మోహిని ఏకాదశి అంటారు. మనందరకు సకల పాపాలను పోగొట్టి సకల శుభాలను ఇచ్చే దివ్యమైన వైశాఖ మాసము. ఈరోజు వైశాఖ పురాణంలో రతి మన్మధుల యొక్క దివ్యగాథ ఉన్నది. పరమేశ్వరుడు సతీదేవి వియోగంతో తపోనిష్టలో ఉన్నప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవునికై తపస్సు చేసి శివపుత్రుడు మాత్రమే తనను తనకు శివపుత్రుని చేతిలో మాత్రమే మరణం సంభవించేలా వరాన్ని పొందాడు. ఆ వరగర్వంతో ముల్లోకాలను బాధించసాగాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడగా బ్రహ్మదేవుడు కేవలము పార్వతీ పరమేశ్వరులకు ఆకర్షణ కలిగి వారికి వివాహమైతే మాత్రమే ఆ యొక్క వారి పుత్రుని చేతిలో తారకాసుర సంహారం జరుగుతుందని చెప్తే ఇంద్రుడు మన్మధుని ప్రేరేపిస్తాడు. అప్పుడు మన్మధుడు రతీదేవితో కూడి తన మిత్రుడైన వసంతునితో కలిసి పరమేశ్వరునిపై సమ్మోహనాస్త్రము సంధించబోగా ఆ యొక్క పరమేశ్వరుని యొక్క మూడవ నేత్రపు అగ్నిలో దగ్ధమైపోతాడు. ఇక రతీదేవి దుఃఖంతో కుమిలిపోసాగింది. ఇక ఆమె మన్మధునితో కూడి సత్ సతీ సహగమనం చేయాలని నిశ్చయించుకుంటే ఆకాశవాణి ఇలా పలుకుతుంది: ఓ రతీదేవి, నీ భర్త పరమేశ్వరుని అనుగ్రహంతో మరలా పునరుజ్జీవితుడవుతాడు. శ్రీకృష్ణ పరమాత్మకు పుత్రుడుగా తాను జన్మిస్తాడు. కేవలం నీ ఒక్కదానికే సశరీరుడుగా కనిపిస్తాడు. ఇక తరువాత జన్మలో రుక్మిణి శ్రీకృష్ణుల పరిణయమైన తర్వాత ప్రద్యుమ్నుడిగా జన్మించి నీ తండ్రి అయిన శంబరాసురుని సంహరించి నిన్ను వివాహం చేసుకుంటాడు అని చెప్తుంది. ఇక ఇంద్రాది దేవతలు కూడా వారి వలననే మన్మధుడు దగ్ధమైనందుకు రతీదేవిని పరిపరి విధాల ఓదార్చి వరాలను అనుగ్రహిస్తారు. వారు ఆ యొక్క రతీదేవిని వైశాఖ మాస వ్రతమును ఆచరించవలసిందిగా ఆ యొక్క శ్రీమన్నారాయణని పూజించి వైశాఖ పురాణమును విని అశూన్య శయన వ్రతము చేయమని ఆమెకు సలహా ఇస్తారు. ఆమె ఆ విధంగానే వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించి తిరిగి తన భర్తను పొందగలుగుతుంది. ఇలా వైశాఖ మాసము ఎంతో మహిమాన్వితమైనది. కోరిన వారికి కల్పవృక్షంలాగా, కామధేనువులాగా, చింతామణిలాగా వారి యొక్క సకలాభీష్టాలను నెరవేరుస్తుంది. ఇక మనందరము కూడా ఈ వైశాఖ మాసంలో వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించి తరిద్దాము. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. హరి ఓం తత్సత్. సర్వం శ్రీ.